కలియుగంలో ప్రధాన 5 ప్రయోజనాలు లేదా నష్టాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. కలియుగంలో ప్రముఖంగా 5 ప్రధాన నష్టాలు, ప్రయోజనాలు ఎలా ఉన్నాయంటే, ముఖ్యంగా నష్టాలైతే ధర్మం మరియు సత్యం తగ్గిపోతుంది, అధర్మ అవినీతి పెరుగుతుంది, ఇతరులపై విశ్వాసం ప్రేమ తగ్గిపోతున్నాయి, జనజీవనం అస్తవ్యస్తంగా మారుతుంది, ధనమే అత్యధిక ప్రాధాన్యతను పొందుతారు, ఆర్థిక స్వార్థంతో మానవులు కరవడం అలాగే కరచడం జరుగుతూ ఉంటుంది, జ్ఞానం, జ్యోతి, సహనం, దయనలను కూడా మర్చిపోతూ ఉంటారు. సమాజంలో సామరస్యం తగ్గిపోవడమే కాకుండా మోక్ష మార్గం కష్టతరం అవుతుంది. కేవలం భక్తి మరియు నామ జపమే రక్షణగా మార్గంగా ఉండాలనే విషయాన్ని మర్చిపోతారు. ఇంకా ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. ప్రయోజనాలలో భగవంతుని నామజపం ద్వారా ఉపశమనం కలిగించవచ్చు, అలాగే విముక్తి సాధ్యమవుతుంది. ప్రతి మనిషికి మార్పు చేసుకోవడానికి ఆధ్యాత్మిక అవకాశాలు కూడా కలుగుతాయి. వివిధ జీవన సౌకర్యాలు పెరుగుతున్నప్పుడు ప్రతి వ్యక్తికి తమ చేసిన పని ఫలితాన్ని తక్షణమే పొందటం అనేది ఒక అనుభవం. మరి ఒంటరితనం ఉన్నప్పటికీ స్వీయ జ్ఞానం పెరుగుతున్నందున తరువాయి కూడా ఇది హెల్ప్ అవుతుంది. కలియుగం వల్ల సామాజిక దృశ్య నష్టాలు ఎందరినీ కుంగదీయడంతో పాటు రకమైన ఆధ్యాత్మిక ప్రగతికి అవకాశాలు కల్పించే అవకాశాలు కూడా ఉన్నాయని పురాణాలు అయితే చెప్తున్నాయి.